Honourable Chief Minister is requested to hoist the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute. Oxe, o seu The entire parade is led by Parade Commander Sri Bheeraj IPS, followed by Parade Second in Command Sri PV Hanumanthu, Assistant Commandant of 14th Battalion Anamadhapura. The first and foremost contingent in today's Independence Day Parade is the 2nd Battalion APSP Karnool contingent. అండ్ చీఫ్ చీఫ్ మినిస్టర్ శ్రీ శ్రీ నాయుడు గారు సెకండ్ ఏపీఎస్పి కర్నూల్ కమాండెడ్ బై రఘుబాబు రిజర్వ్ ఇన్స్పెక్టర్ కమాండర్ మరియు ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సెకండ్ బెటాలియన్ కంటిన్యన్ थर्ड बेटालियन ऑफ आंध्र प्रदेश स्पेशल पोलीस काकीनाड कंटिंजेंट सल्यूटिंग एंड ऑनरी टुडे चीफ गेस्ट इन ऑनरेबल चीफ मिनिस्टर ऑफ आंध्र प्रदेश श्री नारा चंद्रबाबु नायुडर्ड बेटालियन एपीएसपी कांटिंजेंट इज कमांडेड बै నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ బంధనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది థర్డ్ బెటాలియన్ ఏపీఎస్బి కాకినాడ కంటిజెంట్ కంటిజెంట్ కమాండర్ శ్రీ ఏ సింహాద్రి నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ కమ్ తెలంగాణ తెలంగాణ స్టేట్ స్టేట్ స్పెషల్ స్పెషల్ పోలీస్ పోలీస్ అండ్ చీఫ్ చీఫ్ శ్రీ శ్రీ చంద్రబాబు నాయుడు గారు కమాండెడ్ వి తిరుపతి రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటింజెంట్ కమాండర్ శ్రీ వి తిరుపతి రిజర్వ్ ఇన్స్పెక్టర్ 11th టాలియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ భాక్రపేట్ కడప కంటింజెంట్ సెల్యూటింగ్ అండ్ ఆనరింగ్ టుడేస్ చీఫ్ గెస్ట్ అండ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లెవెన్త్ బెటాలియన్ ఏపీఎస్పీక్రపేట్ కడుపు కంటించెస్వాసరావు రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ నిల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వదనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది లెవెన్త్ బెటాలియన్ ఏపీఎస్పీ భాక్రపేట్ కంటించండి 16 బటాలিয়ন ఆఫ్ ఆంధప్రదేశ్ స్పెషల్ పోలీస్ విశాఖపట్నం కంటెంజెంట్ సెల్యూటింగ్ అండ్ ఆనర్రింగ్ టుడేస్ చీఫ్ గెస్ట్ ఇన్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధప్రదేశ్ శ్రీ నారాచంద్రబాబు నాయుడు గారు 16 బటాలయన్ ఏపీఎస్పీ విశాఖపట్నం కంటెంజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ ఎస్వి రమణ రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈ నాటి కార్యక్రమా ముఖ్య అతిథి గౌరవనీల ఆంధప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివరియులు శ్రీ నారాచంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సిక్స్టీన్త్ బెటాలియన్ ఏపీఎస్పీ విశాఖపట్నం ఖండించాడు